హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మనం పూరి అలాగే చపాతీ ఎంతో ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ టిప్స్ తోటి ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. అందరికీ తెలిసిందే, కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ప్రతి ఒక్కరూ చేస్తుంటారు. ఇలా పొంగుతూ పూరి ఏ విధంగా వస్తుంది, అలాగే పొరలు పొరలుగా చపాతీ మనం ఎలా చేసుకోవచ్చు, కొన్ని టిప్స్ని ఫాలో అయితే ఎన్ని పూరీలైనా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పూరి చూసారా ఎలా ఉందో, చపాతీ కూడా చూడండి ఎంత బాగా పొంగుతుందో మీరే గమనించగలరండి. సో ఈ విధంగా పొంగుతూ చపాతీ అలాగే పూరి పొంగుతూ ఏ ఎలా వస్తుంది, పిల్లలు కానీ పెద్దవారు కానివ్వండి, టిఫిన్ లేకైనా నైట్ డిన్నర్ లేకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదామండి. గోధుమ పిండి తీసుకున్నాను, వన్ కిలో గోధుమ పిండి అయితే నేను తీసుకుంటున్నాను. ఇది బాగా మనము పర్ఫెక్ట్గా చపాతీ పిండి ఏ విధంగా మనం కలుపుకుంటామో కొద్ది కొద్దిగా వాటర్ క్వాంటిటీ వేసుకొని, ముందుగా సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు ఎలా మనం ప్రెస్ చేస్తూ కలుపుకుంటామో మీరు బాగా గమనించగలరండి. పిండిని బాగా మెత్తగా అయ్యే వరకు మనం ప్రెస్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ క్వాంటిటీ వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. వన్ కేజీ పిండికి మనం టూ కప్స్ వాటర్ అయితే ఇందులోకి పడతాయి అన్నమాట. సో కొలత ప్రకారంగా తీసుకున్నట్లయితే కరెక్ట్ టూ కప్స్ అయితే వాటర్ క్వాంటిటీ సరిపోతాయి. అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే తీసుకోవాల్సింది వస్తుందన్నమాట. సో లేదు కొలత తెలీదు అని అనుకుంటే మీరు కొన్ని కొన్ని వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా మనం ఆయిల్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం బాగా అంతా ప్రెస్ చేసుకుంటూ మనం పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా పిండిని బాగా కలుపుకుంటూ ప్రెస్ చేసుకుంటూ మనకు ఎలా ఉండాలి అంటే చాలా సాఫ్ట్గా వచ్చే వరకు పిండిని అయితే మనం పిండి క్వాంటిటీ సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. సో కిలో కాబట్టి టూ రెండు చేతులతో నేను ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాల్సింది వస్తుందన్నమాట. ఇలా బాగా ఇలా సాఫ్ట్గా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, అలా ఆయిల్ ఆయిల్ ఉంటూనే ఉండే విధంగానే కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఈ పిండిని అయితే బాగా నానబెట్టుకుందామండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొత్తగా పెళ్ళైన వారైనా సరేనండి, ఇప్పుడిప్పుడు నేర్చుకునే వారైనా సరే ప్రతి ఒక్కరూ చేసుకోగలిగేలాగా ఈజీ ప్రాసెస్ చెప్తున్నాను. బాగా గమనించి చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మీకు టిప్స్ అయితే ప్రతిదీ యూజ్ యూస్ఫుల్గా ఉంటుంది. నేను హాఫ్ కిలో poori, అలాగే next day morning half kilo chapati చేయాలనుకుంటున్నాను కాబట్టి హాఫ్ కిలో పిండి సపరేట్గా తీసుకొని ఇలా టోటల్ పిండినంతా కూడా మనం సాఫ్ట్గా ఇలా బాగా రుద్దుకుంటూ పిండినంతా అప్లై చేసుకుంటూ మనం తీసుకోవాలండి. షేప్ అనేది అవసరమే లేదు. షేప్ అనేది లేకుండా ఎక్కువ లావుగా ఎక్కువ మందంగా లేకుండా అలాగే ఎక్కువ పలచగా లేకుండా మీడియంగా మనం ఇలా రుద్దుకుంటూ పూరీని అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు చెప్పబోయేది పూరీ గురించి అన్నమాట. ఫస్ట్ మనం పూరీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. పూరీ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఇలా లాగుతూ బాల్స్ లాగా లేకుండా పొడవుగా మనము తీసుకుంటూ పిండిని సేమ్ టెక్చర్తో ఈవెన్గా మనం తీసుకుంటూ ఇలా సాఫ్ట్గా రుద్దుకోవాలన్నమాట. మనం పిండిని పూసుకుంటూ రుద్దుకోవాలి. ఏదైనా బాక్స్ బాక్స్తో చేసింది ఉంటుంది కదండి, రౌండ్ షేప్లో ఏదున్నా పర్వాలేదు. ఇలా రౌండ్ రౌండ్ షేప్స్లలో చేసుకుంటే ఎట్ ఏ టైం అంటే సేమ్ టైంలో మనం ఎన్ని పూరీలనైనా ఎంతో ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. బాక్స్లో క్యారీ బాక్స్ ప్లేట్ అయినా సరే, క్యారీ ఉన్నా సరే అండి, బాక్స్ రౌండ్ బాక్స్ ఏదున్నా సరే తీసుకొని ఇలా మీడియంగా చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో, చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇలా చేసుకుంటే. చాలా మంది ఉంటారు కదండి, బంధువులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు మన ఇంటికి. అలాంటి టైంలో ఎట్ ఏ టైంలో ఇలా చాలా చేసేసుకోవచ్చు అనమాట. చాలా తొందరగా అయిపోతుంది పని అయితే, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తక్కువ టైంలో ఎక్కువ చేసుకునే చేసుకునే అవకాశం ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా మనము పిండిని అయితే తీసుకొని సాఫ్ట్గా రుద్దుకోవాలి. మీడియంలో లేకుండా బాగా అంటే ఎక్కువ మందం లేకుండా మీడియం సైజులో మనం చేసుకుంటే సరిపోతుంది. రౌండ్స్ అయినా సరే బాల్స్ లాగా అలా పూరీలు అయితే రౌండ్ షేప్లో రావాలి కాబట్టి కొత్తగా పెళ్ళైన వారికి రౌండ్గా రాదు కదండి, కాబట్టి ఈ టిప్పు వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. షేప్ లేకోకుండా జస్ట్ ఇలా పూరీలన్నీ కూడా బాగా రుద్దుకోండి, పలచగా లేకోకుండా మందంగానే రుద్దుకోండి. అలా బాక్స్ పెట్టి ఇలా ప్రెస్ చేసి తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పూరి చప్ పూరి కట్ కర్ర ఉంటుంది కదండి, పూరి కర్రతో ఇలా అంతా రుద్దుకున్న తర్వాత మనము పౌడర్ అనేది అప్లై చేసుకుంటూ బాక్స్ పెట్టేసుకొని, చూసారు కదా, ఇలా బాక్స్ పెట్టేసుకొని ప్రెస్ చేసుకుంటే రౌండ్ షేప్స్లలో అన్ని రౌండ్స్గా పూరీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ టిప్ ప్రతి ఒక్కరు యూజ్గా యూస్ఫుల్గా అవుతుంది. ప్రతి ఒక్కరు యూజ్ చేయండి ఫ్రెండ్స్. తక్కువ టైంలో పిల్లలతో ఇబ్బంది పడేవారైనా సరే, బంధువులతో చాలామంది ఒక్కరే చేయాల్సి వస్తుంది కదా, వారి కోసము ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందరూ ఈ టిప్స్ని ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా అన్ని మనం పూరీలన్నీ కూడా చేసుకోవచ్చు.
సో ఇది మిగిలిందనమాట పిండి, దీన్ని కూడా చేసి చూపిస్తాను మీకు. ఈ వీడియో నేను టూ డేస్ తీసానండి. అంటే ఒకటే రోజు పూరీలు చపాతీ తినలేం కదా, కాబట్టి ఒకరోజు పూరి అలాగే అదే పిండితోటి మరొక రోజు చపాతీ అనేది చేసుకున్నాను. సో ఆ ఆ వీడియో అలాగే ఈ వీడియో కలిపి ఒకే వీడియో చేస్తున్నాను. వీడియో లెంత్ అయినా సరే ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది, మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది మీకు. సో ఇలా బాగా అంతా నీట్గా ఎక్కువ లావు అనేది రావద్దు. ప్లేట్ అనేది పూరీ ప్లేట్ అనేది చాలా నార్మల్గా ఉండాలి, పల్సగా లేకుండా లావుగా లేకుండా ఉంటేనే ఇలా వస్తుందన్నమాట. పొంగుతుంది పూరి అనేది బాగా పొంగుతుంది. ఆ పొంగే ప్రాసెస్ పూరి ఏ విధంగా పొంగుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే ఫుల్ వీడియో ప్రతి ఒక్కరూ చూడండి. చూసారు కదా, ఇలా నేనైతే షేప్ ఏది చేయట్లేదు, బాగా గమనిస్తున్నారు మీరు. ఏ షేపు చేయకోకుండా అంతా నీట్గా పూరీ కర్రతోటి బాగా ఇలా టోటల్ ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇలా బాగా రుద్దుకుంటున్నాను. ఇప్పుడు మనము పూరీస్ పూరీలు అయితే చేసుకుంటున్నాను. ఇలా టోటల్ అటు సైడు అంటే బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు రెండు పక్కల మనము ఇలా నీట్గా రుద్దుకుంటే కర్రతోటి బాక్స్ని అయితే పెట్టేసుకొని ఇప్పుడు పూరీలు అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ప్లేట్ పెట్టేసుకొని రౌండ్ షేప్స్లలో పూరీలు అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత సింపుల్లో ఎంత ఈజీగా మీకు త్రీ టైమ్స్ చూపించానండి. అర్థం అవ్వడం కోసం ఇలా త్రీ టైమ్స్ చూపించాను. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను వీడియో. అందరూ చేస్తూ ఉంటారు, కొంతమందికి తెలియకపోవచ్చు కదండి, కాబట్టి అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని ఈ విధంగా నేను చూపిస్తున్నాను. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి, చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట పూరీలు చేయడం అనేది. అలాగే చేసే విధానం కూడా ఆయిల్లో ఎలా వేయాలి అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. సో ఇలా పిండినంతా కూడా ప్లేట్స్ అయితే చేసుకుందాం మనము. ఈ ప్లేట్స్ అన్ని కంప్లీట్ అయిపోయాక అప్పుడు ఆయిల్లో ఎలా వేయాలి అనేది, ఎలా పొంగుతుంది అనేది అవి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అన్ని ప్లేట్స్ ముందుగానే చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాలండి, హై ఫ్లేమ్లోనే పెట్టేయండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్నప్పుడే ఇలా బాగా ముంచితే గరిటెతో పొంగుతుందన్నమాట. పూరి అనేది బాగా పొంగుతుంది. ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎలా పొంగుతుందో ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూసారు కదా, ఇలా పొంగుతుంది అనమాట. టూ సైడ్స్ని కూడా మనము పొంగేలాగా చూసుకోవాలి. ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను. ఇది కొంచెం పొంగలేదు కదా, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే హై ఫ్లేమ్లో పెట్టే ఈ ప్రాసెస్ అంతా చేయండి. బాగా హీట్ అయిన తర్వాత ఇలా పూరీని అనేది వేసుకోవాలి. సో చూసారు కదా ఎలా పొంగుతుందో, ఇలా పొంగాలన్నమాట. బాగా మనము గరిటెతో ముంచితే అది మనం గరిటెతో ఎంత ముంచితే టోటల్ ఆయిల్ అయ్యేలాగా మనం ముంచాలన్నమాట. అప్పుడే పూరి అనేది టోటల్గా మునిగి ఎంత మునిగితే అంత పొంగుతుంది అనమాట. చూసారు కదా ఇలా పొంగుతుంది. సో ఇలా మీరు పూరీలు అనేది చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఈ టిప్ని అయితే ప్రతి ఒక్కరూ పాటించండి. ఇప్పుడు నేను చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అలాగే లో ఫ్లేమ్లో పెడితే అస్సలు పొంగదన్నమాట పూరి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పూరి అనేది చేసుకోండి. ఇలా అన్ని పూరీలు మనం చేసుకోవాలి. ఏదైనా సరే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చట్నీతో అయినా సరే పూరి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి ఈ పూరి చేయడం కొంతమందికి తెలియకపోతే ఏదైనా మిస్టేక్ చేసినా కూడా ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కూడా తెలపండి. సో పూరీలు అయిపోయిన తర్వాత చపాతీ కూడా ఏ విధంగా చేస్తాను, ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. సో చూసారు కదా, ఇప్పుడు త్రీ చేశాను. ఇలా అన్నీ కూడా మనము పూరీలు అనేది చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి కదా. ఒక్కొక్కటిగా మనం ఇలా వేసుకొని ఆయిల్ ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్ ఒకవేళ లో ఫ్లేమ్లో అలా ఉన్నా సరే హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడయిన తర్వాత మాత్రమే పూరీని ఆయిల్లో వదలండి. వదిలేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా మెల్లిగా వదలండి ఫ్రెండ్స్, లేకపోతే చిటపటలాడుతూ మీద పడుతుంది. సో కాబట్టి జాగ్రత్తగా వదిలితే సరిపోతుంది. సో ఇలా పూరీలు అనేది అన్నీ చేసేసుకోవాలండి. చపాతీని కూడా మీకు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి, పొరలు పొరలుగా ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. పూరి మాత్రం పిండితో మాత్రమే రుద్ది ఆయిల్లో అయితే ఇలా ముంచుకోవాలి. మనం ఆయిల్తో రుద్దితే నూనె తక్కువ పడుతుంది అని అంటారు. అద అలా ఏం లేదండి. నూనె ఎంత తీసుకుంటే అంత అయితే తీసుకుంటుంది. నూనె తక్కువ ఎక్కువ అనేది ఏమీ లేదు. కాకపోతే కొంచెం సాఫ్ట్గా వస్తాయని అంటారనమాట. అందువల్ల ఆయిల్తో రుద్దుతారు పూరిని, లేదా ఇలా పిండితో రుద్దినా సరిపోతుంది. చూసారు కదా, ఆల్రెడీ పిల్లలు తినేశారు. సో పూరీలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇలా పొంగుతూ ఉండాలంటే మీరు కూడా ఒకసారి పూరీని నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీరు ట్రై చేసి ఫీడ్బ్యాక్ని ఇవ్వండి. కామెంట్ బాక్స్లో ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదా పూరీలు అయితే పొంగుతూ చాలా బాగున్నాయి. చట్నీతోటి ఇలా నేను గార్నిష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చపాతీని కూడా ఏ విధంగా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. చపాతీ వీడియో కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్.
చపాతీని మాత్రం మనము ఇలా రౌండ్ బాల్ లాగా బాల్ షేప్లో చేసుకొని ఆయిల్తోనే మనం ప్రెస్ చేసుకుంటూ మనం ఇలా రుద్దుకుంటూ ఉండాలి. చపాతీని టూ సైడ్స్ మనము తిప్పుకుంటూ చపాతీ పిండిని టూ సైడ్స్ తిప్పుకుంటూ రొటేట్ చేసుకుంటూ మనము టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకుంటూ టూ సైడ్స్ రొటేట్ చేసుకుంటూ మనము ఇలా ఆయిల్ అనేది ఇలా అప్లై చేసుకోవాలండి. మళ్ళీ ఇలా మడత పెట్టుకుంటూ సమోసా టైప్ టైప్లో అనమాట, సమోసా షేప్లో ఇలా మడత పెట్టుకుంటూ మళ్ళీ ఆయిల్ని అప్లై చేసుకుంటూ మనం ఇలా టూ సైడ్స్ తిప్పుకుంటూ ప్రెస్ చేసుకుంటూ రుద్దుకున్నట్లయితే రౌండ్ షేప్ అవసరం లేదు, ఇలా నీట్గా బాగా వస్తే చాలన్నమాట. చూడటానికి చాలా టేస్టీగా ఉంటుంది, పొరలు పొరలుగా ఉంటుందన్నమాట చపాతీ కూడా. చపాతీ రౌండ్గా రావాలన్న అన్ని అవసరం కూడా లేదు. సో ఇలా విరిగిపోతే మళ్ళీ మడత పెట్టేసుకోండి. ఇలా విరిగిపోయిందంటే మళ్ళీ ఇలా సమోసా లాగా మళ్ళీ ఇలా మడత పెట్టేసుకొని ఆయిల్ ఏదైనా కొద్దిగా జారుతూ ఉండాలన్నమాట. ఆయిల్ తక్కువైతే ఆయిల్ అప్లై చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇలా బాగా మనం ప్రెస్ చేసుకుంటూ రుద్దుకుంటూ ఉండాలి, టూ సైడ్స్ రుద్దుకుంటూ ఉండాలి. పల్చగా ఉండకూడదు, అలాగని లావుగా కూడా రాకూడదు అనమాట. ప్లేట్ అనేది ఇలా ఇలా రావాలన్నమాట. అంటే ఇది కూడా మీడియం లాగానే ఉండాలి, ఎక్కువ పల్చగా ఉండకూడదు, అలాగే లావు లావుగా కూడా రాకూడదు చపాతీ అనేది ప్లేటు. సో ఇలా అన్ని చపాతీలు మనం చేసుకోవాలి. నేను ఇంకా ఒకటి చూ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ షేప్లో చేసుకుంటూ ఆయిల్ని అప్లై చేసుకుంటూ టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం రొటేట్ చేసుకుంటూ ఇలా కర్రతోని రుద్దుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే చపాతీ అనేది చాలా బాగుంటుంది, పొరలు పొరగ పొరలు పొరలుగా వస్తుంది. మనము టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకొని ఫస్ట్ రుద్దిన రుద్దుకున్న తర్వాత పెద్దగా అవుతుంది కదండి, అప్పుడు ఒకసారి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మడత పెట్టేసుకొని సమోసా టైప్లో చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని మళ్ళీ మనము మళ్ళీ ప్రెస్ చేసుకుంటూ రుద్దుకోవాలి. టూ సైడ్స్ని రొటేట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఎటు సైడ్ అయితే ఎక్కువ ఉందో అటు సైడ్ రుద్దుకుంటూ మనము చపాతీ అనేది చేసుకోవాలి. చపాతీ రౌండ్గా రావాలని ఏం లేదు, పొరలు పొరలుగా రావాలంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి, అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు తినేవారు నాలుగు తింటారనమాట, ఆ విధంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. పొరలు పొరలుగా ఉంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. సో చూసారు కదా, ఈ విధంగా మనం చేసుకోవాలి ఇలా అన్నమాట. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు మీకు పెంకు పెట్టుకొని ఇలా పెనం బాగా కాలిన తర్వాతే మనము చపాతీని అయితే వేసుకోవాలన్నమాట. ఇలా చపాతీ వేసుకొని టూ సైడ్స్ మనము ఇలా బబుల్స్ వస్తూ ఉంటాయి కదండి, లైట్గా బబుల్స్ వచ్చినప్పుడు ఇటు తిప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ వెనక వెనక భాగం వైపు కాల్చుకోవడం కోసం వెనక భాగం వైపు తిప్పుకోవాలి. ఇలా సన్న సన్న బ బబుల్స్ వచ్చేటప్పుడు మనం తిప్పుకుంటూ టూ సైడ్స్ మనం కాల్చుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. లేదు అవసరం లేదు అనుకుంటే లో ఫ్లేమ్లో అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. సో బాగా కాలిన తర్వాత మాత్రమే ఆయిల్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా ఉంటుందన్నమాట. లైట్గా పొంగుతుంది చూసారు కదా, ఇలా పొంగుతూ ఎంత చక్కగా పొంగుతుందో చూడండి ఫ్రెండ్స్, బాగా పొంగుతుంది. ఇలా పొంగేటప్పుడు బాగా కాలిన తర్వాత మాత్రమే, చపాతీ కాలిన తర్వాత మాత్రమే, అద పొంగిన తర్వాత మాత్రమే ఆయిల్ అనేది మనం అప్లై చేసుకోవాలి. లేదు ఆయిల్ తినలేదు, లైట్ మేము ఓన్లీ చపాతీ రొట్టెనే తింటాము అనుకునే వాళ్ళు ఆయిల్ని ఇగ్నోర్ చేసుకోవచ్చు. ఇలా మనము చపాతీని చేసుకుంటే పొంగుతూ చపాతీ పొరలు పొరలుగా ఉండే చపాతీ ఎంతో టేస్టీగా కమ్మటి చపాతీ మీ సొంతం అవుతుంది. మీరు ఒకసారి ఈ వీడియోని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక చపాతీ కూడా మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. టూ సైడ్స్ మనం కాల్చుకుంటూ medium flame or low flame adjust లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలా కాల్చుకుంటూ ఉండాలి. బబుల్స్ వచ్చేటప్పుడు వెనక సైడ్ భాగం తిప్పుకోవాలన్నమాట. వెనక సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి, అప్పుడే పొంగుతూ ఉంటుంది. ఇలా పొంగిన తర్వాత కాలిన తర్వాత మాత్రమే ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అవసరం లేదు అనుకుంటే ఆయిల్ని స్కిప్ చేయొచ్చు, ఇగ్నోర్ చేసేసుకోవచ్చు, వదిలేయచ్చు అనమాట. ఇలాగైనా తినచ్చు, చాలా బాగుంటుంది, పొరలు పొరలుగా వస్తుంది. చాలా పర్ఫెక్ట్ చపాతీ అలాగే పూరి, ఎంతో టేస్టీ చపాతీ మరియు పూరి అనేది వీడియో ఫుల్ వీడియో చూపించాను, చూసేశారు కదా. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఒక్కసారి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి, ఎంతో హ్యాపీగా ఉంటుంది, నాకెంతో యూస్ఫుల్గా ఉంటుంది. మీరు చే మీరు చెప్పే డౌట్స్ వల్ల ఇంకొంచెం నేను ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతాను. మన ఛానల్ ఇలాగే ముందుకు పోతూ ఉంటుంది. సో వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతూ ఉందో. మీరేం చేసుకున్నారు ఇవాళ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ నాకెంతో హ్యాపీగా ఉంటుంది. మన ఛానల్ ఇంకా ముందుకు పోవడం కోసం చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. సో ఇలా చక్కటి చపాతీ అలాగే చక్కటి పూరి మీరు కూడా ట్రై చేసి మీ బంధుమిత్రులందరికీ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీకు ఏదైనా వంట కావాలన్నా నాతో షేర్ చేయండి, మీకు కంపల్సరీ వండి చూపిస్తాను.
సో ఇంకా దీనికి సంబంధించిన ఏ లింక్ అయినా సరే అండి, ప్రతి వీడియో కింద నేను లింక్స్ అన్నీ పెడుతూ ఉన్నాను డిస్క్రిప్షన్లో. ప్రతి ఒక్కరూ వీడియో చూడడంతో పాటు ఒక్కసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి లింక్ను ఓపెన్ చేయండి. మీకు ఏదైనా కర్రీ కావాలన్నా, ఏదైనా కూడా రెసిపీ కావాలన్నా కూడా అందులో లింక్ అయితే ఓపెన్లో ఉంటుంది. లింక్ ఓపెన్ చేయగానే మన వీడియో ఓపెన్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరో వీడియోతో నెక్స్ట్ డే మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో వీడియో అందరికీ నచ్చితే మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కన ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా మీరే మన వీడియోని చూడండి. సో ఇలా ఏదైనా వెజ్ అయినా నాన్ వెజ్ కర్రీతో మనం ఇలా గార్నిష్ చేసుకుంటే చపాతీలన్నీ కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది, అద్దిరిపోతుంది. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరూ చూస్తున్నందుకు thanks for watching అండి. Thank you.